Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఆగో వచ్చేటి భర్తని కళ్ళతో చూసి ఆ తల్లి ఏమనుకున్నది? అత్త మామ సేవలు చేసేటి అల్లి రాని భర్త సేవలు చేసేటి భాగ్యవతి. ఆడవాళ్లకు భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలంటారు. నా భర్త వస్తున్నాడు, భర్త పేటి పోయి భర్త పాదాలు కడిగి పాదాలు నీళ్లు పై చల్లుకుంటారా అని చెప్పుతోని ఉదకాలు చేతుని వల్లి ఎవరితికి ఎవరితి ఆకని వల్లి పట్టుకొని భర్త పాదసేవ కంట బయలుదేరి ఎట్లా వస్తున్నది శకుంతలాదేవి. చెప్పుతోని ఉదకాలు చేతులని వల్లి, చెప్పుతోని ఉదకాలు చేతులని వల్లి,
తల్లి పట్టుకున్నది, తల్లి పట్టుకున్నది,
దేవట్టున్నది, ఆ దేవట్టున్నది, ఆ దేవట్టున్నది.
ఆ దేవట్టుకున్నది.
గంటల తర్వాత గతముగా దాటేరా, ముగళ్ళ తర్వాత ముందుగా దాటేరా,
తర్వాత గగనముగా దాటేనా, ముఖాల తర్వాత ముందుగా దాటేనా,
ఆ ముందుగా దాటేరా,
ఆ ముందుగా దాటేనా,
ఆ ముందుగా దాటేరా.
ఆ ముందుగా దాటేనా,
వస్తున్న వేటికి బాగా వచ్చేరా, వలపాలు తిరిగేను వందనాలు వేసేరా,
వస్తున్న బయటికి బాలుదేర వచ్చేనా, పాలు తిరిగేను వందనాలు చేసేనా,
పాపాలు తిరిగేను దండములు పెట్టేరా, ఆ దండములు పెట్టేరా.
పాపాలు తిరిగేను దండములు పెట్టానా, ఆ దండములు పెట్టానా,
ఇచ్చిన ఉతకాలు కాదు దేవుడా,
పెట్టిన ఉద్యోగాలు దేవుడా,
ఇక దండపై పెట్టినది ఆ తల్లిరా.
దండగా పెట్టినది ఆ తల్లిరా,
ఇక కూడి పాము కడిగేవో దేవుడు,
కుడి పదములు అడిగేవో దేవుడా,
ఇక కుడి సంపగులతో నారాయణ,
కుడి సంపదలతోటి నారాయణ,
ఇక కుడి పాదం ఉంటే ఆ తల్లిరా,
కుడి పదము చూసే ఆ తల్లిరా,
నా ఎడమ పాదము కడిగేవో దేవుడా,
ఎడమ పదములు అడిగేవో దేవుడా,
నా ఎడమ సంపగులతో నారాయణ, ఇక ఎడమ పాదం ఉంటే ఓ దేవుడు,
ఎడమ సంపదలతోటి నారాయణ, ఎడమ పదము చూసేవో దేవుడా,
నా మిగిలిన ఉతకములు నారాయణ,
మిగిలిన దుఃఖములు నారాయణ,
ఇక మళ్ళీ తల్లుకున్నది రా తల్లిరా,
మరిదల్లుకున్నదిరా తల్లిరా,
నా తగినట్టు ఉతకములు ఓ దేవుడు,
తగినట్టు దుఃఖములు ఓ దేవుడా,
ఇక తాగొచ్చుకున్నది రా తల్లిరా,
తాగొట్టుకున్నదిరా తల్లిరా,
అయ్యా ఉడుకున్నది మళ్ళీ ఓ దేవుడా,
ఉరుకున్నది వల్లి ఓ దేవుడా,
నా ఎడవాకు నింపినాది నారాయణ, నా ఎడవకున్నది మళ్ళీ ఓ దేవుడు,
ఎడవకు ఇప్పినది నారాయణ, ఎడకున్నది వల్లి ఓ దేవుడా,
అయ్యో కుడి కళ్ళ నింపినాది ఆ తల్లిరా,
కుడి కళ్ళ ఇప్పినది ఆ తల్లిరా,
ఇక నిలువెల్ల భర్త కాట ఓ దేవుడా,
నిలువెల్ల వద్దడా ఓ దేవుడా,
ఇక పళ్ళు ఇచ్చినాది ఆ తల్లి రా.
తల్లి ఇచ్చినది ఆ తల్లిరా.
నాదా
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరాయ ప్రాణాదా ఓ నాదో,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో రావయ్య ప్రాణాదా ఓ నాదా,
అయ్యా రవయ్య ప్రాణనాథ ఓ నాదా,
నాదా రావయ్య ప్రాణాదా ఓ నాదో,
అయ్యా రవయ్య ప్రాణనాథ ఓ నాదా,
ఇక రంగుల మేడల్లకయ్యా ఓ నాదా,
మన రంగుల మేడల్లకయ్యా ఓ నాదా,
మన రంగుల మేడల్లకయ్యా ఓ నాదో.
ఆ రంగుల మేడల్లకయ్యా ఓ నాదా,
అయ్య వచ్చిన మెచ్చినా నిన్నల మెచ్చినా,
మెచ్చిన మెచ్చినా నిన్నల మెచ్చినా,
నిన్నల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
నేనంటే ఎంత ప్రేమ ఎట్లుండాలి మొగడంటే.
నిన్న మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
ఓర నిన్నల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
నిన్న మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
ఓర నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు,
ఎక్కువ నీకెవరున్నారు,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
నా బావరావు చిన్నదానా శకుంతల,
బావరావు చిన్నదానా శకుంతల,
నేను వచ్చి రాకటోలు కాదే నా భార్య,
వచ్చి రాకతోలగానే నా భార్య,
అయ్య పచ్చి బాలు తెచ్చినావే నా భార్య,
పచ్చి పాలు తెచ్చినావే నా భార్య,
నా పాదములు కడిగినావే చిన్నదానా,
నా పాదములు అడిగినావే చిన్నదానా,
నిండు నా భార్య,
నా పాదములు నా భార్య,
నీ పైన చల్లుకున్నావమ్మా శకుంతల.
నీ పైన అల్లుకున్న అమ్మ శకుంతల.
ఓ బావ చిన్నదాన శకుంతల దేవి, నేను వచ్చి రాకడతోనే వల్ల 32 పళ్ళు ముందుగా పెట్టుకొని ముసి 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 నవ్వుకుంటూ ఉండదానివి.
ఆ
ఇవాళ ఎందుకొరకు సిలికలాంటి ముఖం చిన్న వేయింది, అంశలాంటి ముఖం వాడిపోయిన సంద ఉన్నది.
ఆ ఆ
దెబ్బలు కొట్టిన మామిడోల దేవంత చిన్నపోయింది, కాయలు కొట్టిన చింతూల కల చిన్నవైనవమ్మ,
ఆ
నీ ముఖమే కల తప్పింది.
ఏయ్
అందుకొరకే అంటారు అవలారా అక్కలారా, ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి,
ఆ
ఇంటి లోపల ఆడోళ్ళు ఎట్లా ఉండాలని అంటే
ఆ
ఎట్లుండాలి?
నవ్వినా నవ్వినట్టే ఉండాలి, నవ్వకున్నా నవ్వినట్టే ఉండాలి.
ఆ
ఏ ఇంటి లోపల ఆడవాళ్ళు సగం కడుపు అన్నం తిని సగం కడుపు అన్నం తినకుండా సంబరంగా ఏ ఇంటి లోపల ఉంటారో
ఆ
ఆ ఇంటి లోపల సర్వదేవతలు కొలువై కూర్చుంటాయట. కానీ మొక్క మార్చిన ఆడదుంటేనే బాము
ఏయ్
అది ఎప్పటికున్న ఈ మగవానికే కీడంటారే ఓ సిందలానా.
ఎప్పటికి నవ్వుతూ ఉండాలి.
అందుకొరకే అంటారు ఇల్లును చూడు ఇల్లారును చూడు అని అంటారు. ఇంటి లక్షణం ఇంటి ముందు పందిరి చెప్తుందాట, ఇల్లాలి లక్షణం అంటే ఇంటి ముందు వాకిలే చెప్తుందాట. ఇంటి లోపల ఎడ్డోడు మగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మగడాని గుడిపియరాదు, ముసలోడు మగడాని మూతిపోట్లు ఓడవరాదు. ఎడ్డోను పట్టుకొని గుడ్డోను పట్టుకొని కాలం వెళ్ళదీసిందా అని ఆడదని అంటారు. అందుకొరకే చూడుండ్రి, ఇంటి లోపల మొగోన్ని కట్టం కావాలి, ఆడోళ్ళది ఎగురం కావాలని అంటారు. చేసుకున్న భర్త మొరటోడాయి పొద్దురాక పుట్టడు కట్టం వేసి ఓ 100 రూపాయలు సంపాదించుకొచ్చి భార్య చేతికి ఇచ్చినట్టయితే అదే ఇంట్లో తెలివి కల్లా ఆడది అయినట్టయితే ఆ 100 రూపాయలను 150 రూపాయలు వేసి సంసారాన్ని పెంపు చేసిందని ఆడదని అంటారు. ఇక మాకేం తక్కువ ఉన్నది, మరి నా భర్త సంపాదించుకొచ్చి నాకు ఇస్తాడు అని ఇటు పెద్ద పెళ్లికి అటు మంత్రిగా పోయి షాపింగ్స్ చేసుకుంటా దుకాణాల పోటీ తిరుక్కుంటా అదోటి కొనుక్కొని ఆ లపా లప తినదాన్ని అది పయ్యగాడిదని అంటారు. అది పద్ధతి కాదు, అది తర్వాయి కాదు. ఆగో బామ శకుంతలదేవి, నువ్వు నాకు భార్యవు, నేను నీకు భర్తను, సతికి పతి ఆసర, పతికి సతి ఆసరని అంటారు. ఎందుకొరకు బాధపడతాను నాతో అని చెప్పవమ్మా శకుంతలాదేవి. ఏమైంది?
నాదా ప్రాణేశ్వర, ఏది కోరుకున్నది నాకు ఇస్తానన్ను, మనకేమో తక్కువ ఉన్నది నాదా. ఇద్దరు కొడుకులు నాదో, మన కొడుకు సూర్యకాంతరాజు, కోడలు సూర్యావతి. ఆగో నాదా కొడుకు చంద్రకాంతరాజు, కోడలు చంద్రావతి దేవి. ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఉన్నారు గాని ఆ కొడుకుల తోడ నాకు అమ్మాని పిలవనయ్యా ఓ నాదా, అయ్యో అమ్మాని పిలవనయ్యా ఓ నాదా, నాకు ఆడపిల్లలు లేరు ఓ నాదా, ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదా, అది అడగ దోషమందురయ్యా ఓ నాదా, ఊరాడు లేని ఇల్లు ఓ నాదా, అది కూర్చుండ దోషమయ్యా ఓ నాదా. అందుకే అంటారవ్వా, సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గతుల కొరకంటారు, కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు తల కొర్రాయి పెట్టి 11 నాడు మన పేరు మీద కొండంత పండగ చేసుకునేందుకంటారు నాదా. నాదా రేపటి కాలాన మనము చచ్చిపోతే మనకు తల కొర్రాయి పెట్ట ఇద్దరు కొడుకులు ఉన్నారు కానీ మన తలాపున కూర్చొని ఎడవదందుకు మనకొక్క బిడ్డ లేదయ్యా. కొడుకులుంటే ఎవలాలా, తల్లిదండ్రులు చచ్చిపోతే వాళ్ళను దానం చేసుకుంటారు కానీ ఎంతైనా కానీ మగవాళ్ళకుండే మోటికుండే అంటారు. మొగోనికి ఎంత దుఃఖం వచ్చినా రెండు మోకాళ్ళ సందున తలకాయ పెట్టుకొని నాలుగీతలు గీతడు గాని మొగోడు కొల్లె తీడవడంటారే అవ్వా. ఇక ఒక్క బిడ్డ నాదు, ఇక మనకు నాదంగా ఇక రేపు రేపటి కల్లా, ఇక రేపు రేపటి కల్లా మన మోకాలు ముందడి పోయి మోచేతులకు పోయి మన మంచాల వాడినాద.
ఒక్క బిడ్డ మనకు ఉండే నాదా. రేపు రేపటికల్లా, రేపు రేపటికల్లా
ఒకవేళ మన మరణం అయితే మన మరణమైన సంగతి మన బిడ్డలు తెలవంగానే అయ్యో నా తల్లి మరణం అయ్యిందాడనవ్వా, మా నాయన మరణం అయ్యిందాడనా అని మన బిడ్డలు ఏ సేళ్ళల్లో ఉన్న సెలకల్లో ఉన్నా సేననక సెలకనక ఇల్లనక పువ్వనక తలపనక తాళమనక ఇక ఏడువాడాలెల్లా, ఇక ఏడువాడాలెల్లా, ఇక ఏడుకుంటా బిడ్డు ఇక బిడ్డలెల్లి వచ్చింగా, ఇక ఏడబోతివే అమ్మా, ఇక ఏడబోతివే నానా, ఇక గుల్లడు గుల్లాంగా, ఇక మమ్మల్ని కన్నారమ్మా, మా కష్టమేమి అమ్మో ఇక మీరు చూసినారే, మా సుఖమేమి అమ్మా, ఇక మీరు చూసినారు, ఇక కరికాకుల పాలు ఇక మమ్మల్ని చేసినారా, అయ్యో ఏ తోమనవ్వంగా ఇక మీరు వస్తారని ఇక మన బిడ్డలు
ఏడు వాడాలల్లా, ఏడు వాడాలల్లా ఏడుచుకుంటా బిడ్డ, బిడ్డ ఎల్లి వచ్చి ఏడబోతువే అమ్మా, ఏడబోతువే నాన్న, గుల్లడు వేగుల్లా మమ్మల్ని అన్నారమ్మా, మా కష్టమేమి అమ్మో, ఇక మీరు చూసినారే, మా సుఖమేమి అమ్మో, ఇక మీరు చూసినారే, ఇక కనికాకుల పాలు ఇక మమ్మల్ని చేసినారా, ఏ దొవరావా, ఇక మీరు వస్తారని మన బిడ్డలు నానా మన మీద వాడి ఓ అంట బిడ్డ బిడ్డలంటే నానా
మన మీద వాడి ఇక ఓ అడ్డ బిడ్డు ఇక బిడ్డలు ఎడితేనా చనిపోయిన మన కొడుకు వాడి మన బిడ్డలు ఏడవంగా ఈ వాడ కట్టోళ్ళు చూసి ఆ వాడ కట్టోళ్ళు చూసి నా బిడ్డని అవ్వయాకరి మాటకు మోసుకోపోదు కదా బిడ్డు, నీ బంగారు చేతులతో ఇంత చీకట్టన్నమైపోతివా అని ఇక వాడ కట్టోళ్ళు ఎడవంగా మన బిడ్డలు ఎడవంగా సచ్చిన మన జీవో సరగమందేనాదంగా ఇక గాబాకి నాదంగా ఇక మనకు లేక బాయంగా ఇక ఆడిబిడ్డ లేనిగా ఇక సాగుదావా రాదు నాది అట్టివాడు లేనిగా చేదయ్యా రాదు ఇక సన్నాయి లేనిదో పెళ్ళి అయ్యా రాదు.
వచ్చిన మన జీవో సరకమందే నానా గాబాకి రాదా, మనకు లేకపాయే, ఆడబిడ్డ లేని సాగుదావా రాదు, అట్టివాడు లేని చేత అయ్యారాదు, సొనాయి లేనిదో పెళ్లి అయ్యారాదు.
అందుకే అంటారమ్మా జరిగింది ఎవరమైనా ఎప్పుదాం గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పడు. ఏ నిమిషానికి ఏమి జరుగుద్దో ఎవరికి తెలియదు, ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదాటనమ్మా. ఇవాళ జరిగేటి పండుగ ఈ లింగం వారి ఇళ్ళల్లా చక్కని ఆ తండ్రి కిష్టయ్యా, గా కిష్టయ్య ప్రాణం పోవంగా గా బిడ్డలకేమో ఎప్పిపాయే, అల్లుళ్ళకేమో ఎప్పిపోయిండు. గా కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు ఉంటే మనవలు మనవరాళ్ళకేమో ఎప్పిపాయనా. తన భార్య చుక్కవ్వ దూరం అయింది. ఆమె భార్య పోయిన తొవ్వల్లా చక్కని తండ్రి కిష్టయ్య వెళ్ళిపాయనా.
గా కిష్టయ్య ప్రాణం పోతే నలుగురు బిడ్డలకేమో చెప్పిపాయే. గా బిడ్డ రారవ్వా అల్లుడు రాములు, గా బిడ్డ విమలవ్వా అగో అల్లుడు లింగేశము, ఆ బిడ్డ కనకవ్వ, అల్లుడు కుమరయ్య, బిడ్డ మల్లవ్వ, అల్లుడు ఓదన్నకేమో చెప్పిపాయనా. ఇక అయ్యో బిడ్డలారా, ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా, ఇక తలంటా బలగములా నా పేరు వాసే బిడ్డో, నా పండ్లు కొడితే బిడ్డ, నేను రాక రాక బిడ్డ, ఇక మీ ఇంటికి అత్తే మా బాబు వచ్చిండాను, ఇక కూర్చుంటా బిడ్డ, మీరు కుర్చీలు వేసి ఇక పల్లె ముంగడు కత్తి మీరు అన్నం పెడితే బిడ్డో, మీ చేతి అన్నం బిడ్డ నాకు బాకి లేదే ఇక చేర్లల్లా చిలకల్లా నాకు ఇల్లు కట్టినారు, నేను కావాలన్నా బిడ్డో, నేను మనవల ప్రేమకు ఇక నోచుకోకపోతినా, నేను మనవరల్లా ప్రేమకు ఇక నోచుకోకపోతినా, ఇక అయ్యో బిడ్డలారా, ఇక రేపు తెల్లవారితే మీరు ఎవరా ఇళ్ళకు ఇక వాళ్ళు పోతారు బిడ్డ, నా ఇల్లు చిన్న ఓ, నా వాడ చిన్న ఓ, నా పేరు తీయరు బిడ్డ, నన్ను యాది చెయ్యరు బిడ్డ, ఇక అయ్యో బిడ్డ, ఇక నేను పోతా ఉన్నా.
అయ్యో బిడ్డలారా, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, తలంటుల బలములా నా పేరు వాసే బిడ్డో, పండు కొడిసే బిడ్డ, రాగ రాగా బిడ్డ, ఇక నీ ఇంటికి వస్తే మా బాబు వచ్చిండని కూర్చున్నా బిడ్డ, కుర్చీలు చేసి పల్లె ముంగడికొచ్చి ఇక అన్నం పెడితే బిడ్డో, నీ చేతి అన్నం బిడ్డ బాకీలేదే అవా, చేర్లల్లా చిలకల్లా ఇల్లు కట్టినారా, నేను కావాలన్నా బిడ్డ, మనవల ప్రేమకు నోచుకోకపోయినా, మనవరాల ప్రేమకు నోచుకోకపోతే అయ్య బిడ్డలారా, రేపు తెల్లవారితే ఎవరా ఇళ్ళకు వాళ్ళు పోతారు బిడ్డ, ఇల్లు చిన్నావో నా వాడ చిన్నావో, పేరు తీయరు బిడ్డ, నన్ను ఆది అయ్యరు బిడ్డ, అయ్య బిడ్డలారా, నేను పోతా ఉన్నా.
అగో బిడ్డలకేమో చెప్పి బాయే, ఓ బిడ్డలారా, రేపు తెల్లవారితే మీరు ఎవరింటికి వాళ్ళు పోతారు, నా పేరు తీయరు, నన్ను అది అయ్యరే అవ్వా. రేపు మీ ఊరికి మీరు పోతే మీ ఊళ్ళో తెలిసిన వాళ్ళు ఎందరో, తెలియని వాళ్ళు ఎందరో, ఏ తల్లన్నా అడ్డం తిరిగి ఓ బిడ్డలారా మీరు ఏడిపోయి వస్తానంటే మా నాయన అగో కిష్టయ్య పండుగ చేసుకొని వస్తాను అని మీరు చెప్పుకుంటారా బిడ్డ. తండ్రి కిష్టయ్య ప్రాణం పోంగా కొడుకులు కోడళ్ళు, నా కొడక రాజన్న నేను వెళ్ళిపోతున్న కొడుకో, నా కోడలా విజయలక్ష్మి కొడక గట్టన్న, కోడలా కొమరవ్వ నేను వెళ్ళిపోతున్న బిడ్డ.
అయ్య కొడుకులారా, అవ్వగారి ఇల్లాని ఆశవాడి బిడ్డలు, ఇక మన ఇంటి కత్తి ఇక ఎల్లువానం ఉంటే సీరన్నా పెట్టుండ్రి, ఎల్లువానం లేకుంటే తన చేతిలో పెట్టి ఇక కాళ్ళు పట్టుకొని బాబు లేడని కొడుక, ఇక అవ్వలేదని కొడుకు, ఒక్క మాట అంటే చేళ్ళల్లా చిలకల్లా
అయ్యో కొడుకులారా, అవ్వగారి ఇల్లాని ఇక ఆశపాడి బిడ్డలు, ఇక మన ఇంటికి అత్తే ఇక ఇల్లువాను ఉంటే ఇక తీరన్నా పెట్టుండ్రి, ఇక ఇల్లువాను లేకుంటే తను చేతులు పెట్టి ఇక కాళ్ళు పట్టుకొని ఇక బాబు లేడని కొడుక, ఇక అవ్వ లేదని కొడుకు, నేను ఒక్క మాట అంటే ఇక చేలల్లా చిలకల్లా ఆత్మగల్లా గా లింగం వారి ఇళ్ళల్లా కిష్టయ్య ప్రాణం పోతే గా బిడ్డలు అల్లుళ్ళు తలంత బలగం అన్న దానాలు వేసి గా తండ్రి నువ్వు తీర్చుకున్నారు, తండ్రి బాకి తీర్చుకున్నారాట. నాదా రేపు రేపాటి కల్లా ఓనాదా,
రేపు రేపటికల్లా ఓనాదా,
రేపు రేపాటి కల్లా ఓనాదా,
రేపు రేపటికల్లా ఓనాదా,
గట్ల మనము చచ్చిపోతే ఓనాదా,
గట్ల మనం చచ్చిపోతే ఓనాదా.
రేపు రేపటి కల్లా గట్ల మనము చచ్చిపోతే తల కొర్రాయి పెట్ట మనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు కానీ అలా మనకు సోరియవ బిడ్డలు మనకు లేరయ్యా.
అయ్యయ్యో
బిడ్డలు కావాలనాదా ఓనాదా,
బిడ్డలు కావాలా ఓనాదా,
బిడ్డలు లేకపోతే ఓనాదా,
బిడ్డలు లేకపోతే ఓనాదా,
అది నేను బతకలేనే ఓనాదా,
నాద నేను బతకలేనే ఓనాదా,
నీ పాదాల కాడవయ్యా ఓనాదా,
పాదాల కలనయ్యా ఓనాదా,
నా ప్రాణం తీసుకుంటా ఓనాదో,
శివ శివ.
ప్రాణం తీసుకుంటా ఓనాదా,
నేను మరణమైతనయ్యా ఓనాదా.
నేను మరణమైతనయ్యా ఓనాదా,
ఓరి మునిగాను మునిగాను నా కొంత మునిగాను,
మునిగేను మునిగేను రా నాకు మునిగేను రా,
నేను ఎయ్యాలే నేను పోవాలే.
నేనేం చెయ్యాలే నేను పోవాలి,
ఓరి ఎక్కడి బాధాలు నా కళ్ళ వచ్చేను,
ఎక్కడి పాదాలు నాకు వచ్చేను,
ఎక్కడి శ్రమలు నీ కళ్ళ వచ్చేను.
ఎక్కడి జనాలు నాకు వచ్చేను.
బామాశకుంతలదేవి ఇద్దరు కొడుకులతో నా బిడ్డ బలం కావాలని నువ్వెప్పుడు మా బాధపడుతున్నావు?
ఏ
అందుకొరకే అంటారు అవలాల అక్కలారా, ఇప్పటికైనా అప్పటికైనా ఆడవాళ్లకు చూడుంది. ఆడోళ్లకు పూర్వ జన్మ మరి పుణ్య ఫలానా పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది పిల్లగాళ్ళు ఉడతారాట. అదృష్టం కొద్ది ఆడవాళ్ళు మరి దక్కుతారు అటువంటి మరి ఆడోళ్లకు అదృష్టం మంచిదైతే అన్నదమ్ములు దక్కుతారాట. బామా శకుంతలదేవి ఇక నువ్వు బాధపడకన్నాడు ఆ కుంతలేశ్వర మహారాజు. ఇప్పుడే ఏగిరంగా మన ఇంటి లోపల దాసోళ్ళు ఉన్నారు. దాసోళ్ళ ఎంబడి పెట్టుకొని తిరుపతి తీరంగా ఓ నంది మా నంది కాశీ గయ్య యములవాడ కాళేశ్వరం తిరిగి ఆగో ఇద్దరు కొడుకులతో బిడ్డ సంతానం ఎత్తుకోమని భార్యకు సెలవు పెట్టిండు కుంతలేశ్వర మహారాజు.